హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Shainy Kitchen. ఈరోజు మన recipe tomato egg masala gravy. ఇది చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే దీని టేస్ట్ మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎగ్స్ని ఈ విధంగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని ఎగ్స్ని నేను దీంట్లో మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు తీసుకుంటున్నాను. నేను మెంతులు ఫ్లేవర్ కోసం తీసుకుంటున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గసగసాలు లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పౌడర్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం అల్లము, 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆనియన్, 2 గ్రీన్ చిల్లీ, తురిమిన ఎండు కొబ్బరి వేసుకొని పేస్ట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ కొంచెం వేసుకుంటున్నాను, మీరు కొంచెం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మిరియాలు, 4 లవంగా, ఒక చెక్క, ఒక యాలక్కేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు ఆనియన్, 3 గ్రీన్ చిల్లీ, కొంచెం కరివేపాకు తీసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకుందాం. మసాలా పేస్ట్ దీని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనము ఒక 1/4 కేజీ టమోటో ప్యూరీ తీసుకొని దీంట్లో పోసేసుకుందామండి. టమోటో ప్యూరీ కూడా ఆయిల్లో వేయించుకోవాలండి. చూడండి, మనం టమాటో ప్యూరీ ఉడికిపోయింది. ఆయిల్ పైకి తేలింది కదండి, అంటే మన టమాటో ప్యూరీ ఉడికిపోయిందని అర్థము. ఇప్పుడు మనము దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ధనియా పౌడర్ ఉంది కదండి, అది వేసేసుకుందాం. వేసేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్ములో మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని థిక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని 2 నిమిషాలు ఈ గ్రేవీని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, మన egg tomato masala gravy ready అయింది కదండి. ఇది ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి. ఇది రైస్, రోటీ, చపాతీ, రాగి సంగట్లకు చాలా బాగుంటుంది. నా డిష్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి ఫ్రెండ్స్. Thank you.